అందరికీ మరణాత. మనం మోషే సుఖోపవాసాల్లో ఉన్నాం. మోషే సుఖోపవాసాలు ఏంటి అని అనుకుంటున్నారా? జూలై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు తొమ్మిదో తారీఖు వరకు ఉపవాస ప్రార్థనలు. మరి దైవజనులు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు, స్త్రీని కానీ స్త్రీని కానీ ముట్టని అజంతా బ్రహ్మచారి ముంగమూరి దేవదాసయ్య గారికి దేవుడు ప్రత్యక్షపరిచిన బైబిల్ మిషన్ మోషే సుఖోపవాసములు జూలై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు తొమ్మిదో తారీఖు వరకు నలభై రోజులు మోషే నిర్గమకాండములో ఉన్న నలభై అధ్యాయాలు రోజుకొక అధ్యాయం చొప్పున చదువుకొని నలభయో దినము మరి దేవుడు ఎలాగైతే ఇజ్రాయేలీలను అభిషేకించాడో ఆ ప్రత్యక్షపు యొక్క అభిషేకము మన మీద ఉండాలి అని దైవజనుల యొక్క ఆలోచన. అందుకనే ఈ తైలాభిషేక పండుగలో ఎక్కువగా మనం చదివే వాక్యము మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు పేతురు మహాశయుని ద్వారా రచించిన ఈ పత్రిక. పేతురు గారు రెండు పత్రికలు రాశారని, మొదటి పేతురు రాసిన పత్రిక, రెండవ పేతురు రాసిన పత్రిక అని రెండు పత్రికలు రాశారు. పేతురు గారి ద్వారా సంఘాన్ని దేవుడు స్థాపించాలని మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో ప్రభువారు సెలవిచ్చినట్లు, పేతురు నీవు బండవు, నీ బండ మీద నా సంఘాన్ని కట్టెదనని దేవుడు సెలవిచ్చారు. మరి అటువంటి సార్వత్రికమైన సంఘము పేతురు ద్వారానే దేవుడు కట్టించినట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ ఒక శ్రేష్టమైన మాట, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని, అనగా క్రీస్తుని నమ్ముకున్నప్పుడు యేసు అంటూ లేని మీ జీవితంలో కలిగే చీకటి, యేసు వచ్చిన తరువాత కలిగిన వెలుగు, అంటే మీ సాక్ష్యము. ఎవరి జీవితంలో అయితే క్రీస్తు లేనప్పుడు, క్రీస్తు కలిగినప్పుడు ఎవరైతే ప్రభువుని దర్శనములు పొందుకుంటారో, ప్రభువు దర్శనము ద్వారా తెలుసుకుంటారో వారందరూ సంఘముగా పిలువబడుతూ ఆ సంఘానికి దేవుడు ఒక చక్కటి పిలుపునిస్తున్నాడు. మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. అభిషేకము దేనికయ్యా అంటే మిమ్మును పిలిచిన వాని గుణాతిశయము. మిమ్మల్ని ఏ ఉద్దేశముతో త్రాగుబోతుగా ఉన్నప్పుడు పిలిచాడా? దేవుడు నమ్ముకున్నావా? త్రాగుడు మానేశారా? వ్యభిచారంగా ఉన్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడా? వ్యభిచారాన్ని మానేశారా? భయంకరమైన పరిస్థితులు, అప్పుల బాధలో ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని పిలిచాడా? చీకట్లో ఉన్నావా? దేవుడు పిలిచిన తర్వాత వెలుగులోనికి వచ్చి అప్పులన్నీ తీరిపోయినాయా? ఏదైతే సాక్ష్యముగా నువ్వు పిలువబడుతున్నావో ఆ సాక్ష్యాన్ని నలుగురికి ప్రచుర చేయు నిమిత్తము దేవుడు ఎన్నుకున్న ఒక కేటగిరీ. ఒకటి ఏర్పాటు వంశము, రెండు రాజులైన యాజక సమూహము, మూడు పరిశుద్ధ జనము, నాలుగు దేవుని సొత్తైన ప్రజలు. ఈ నాలుగు విభాగాల్లోనికి మనం వస్తాం. ఈ నాలుగు విభాగాల్లో ఏ విభాగంలో మనం ఉన్నామో ఒకసారి ఆగి ఆలోచించుకోవాలి. ఈరోజు నేను మొదటి కేటగిరీ అయిన ఏర్పరచబడిన వంశంలోనికి మనం రావాలి అని. ఈ వంశం యొక్క ఆనవాళ్ళు ఎలా ఉంటాయి? ఏర్పరచబడిన వంశము అంటే మరి ఆ ఏర్పరచబడిన వంశాన్ని దేవుడు ఏ ఏ ప్రత్యేకతలతో పిలిచాడు, ఎలా ఏర్పాటు చేసుకున్నాడో కొన్ని విషయాలు ఈరోజు క్లుప్తంగానే నేను వాక్య రూపంలో అందిస్తాను. ఎందుకంటే ఆదికాండంలో మనం పన్నెండో అధ్యాయంలో అబ్రహామును మనం చూస్తాం. దేవుడు అబ్రహాముతో మాట్లాడుచు ఒక చక్కని మాట అబ్రహామును దేవుడు పిలిచాడు. పన్నెండో అధ్యాయం మూడో వచనం, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. అండర్లైన్ చేసుకోండి. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, దేవుడు ఎందుకు ఇక్కడ అబ్రహాముతో భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఏర్పాటు చేస్తానన్నాడు? ఏ అంతకుముందు దేవుడు అలాంటి కార్యక్రమం ఎందుకు చేయలేకపోయాడు అంటే, ఆదికాండం పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఓ మాట ఉంది, ఒకసారి చదవండి. తెరాహు తన కుమారుడగు అబ్రహామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడు లోతును, తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయి అను తన కోడల్ని తీసుకొని కనాను వెళ్ళుటకు కల్దీయుల ఊరును పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించెను. తెరాహు ఎవరు? పిలుపు లేనివాడు. అబ్రాము ఎవరు? పిలుపున్నవాడు. తెరాహు అబ్రహామును నడిపించాడు. అంటే అభిషేకము దేవల దేవుని పిలుపు లేని వ్యక్తి దేవుని పిలుపున్న వ్యక్తిని నడిపించాలనుకున్నాడు. కానీ నడవగలిగాడా? నడవలేకపోయాడు. మీరు మళ్ళీ ఒకసారి చూడండి. తెరాహు అంటే అబ్రహాము తండ్రి.
ఈ అబ్రహాము తండ్రి పిలుపున్న అబ్రహాము చేత నడిపించబడాలి. అభిషేకం ఉన్న అబ్రహాం ద్వారా, ఆశీర్వాదములకు వారసులైన అబ్రహాము ద్వారా నడిపించబడాలి. కానీ ఎవరు నడిపిస్తున్నారు అంటే తన అభిషేకము లేని తెరాహు అభిషేకమున్న అబ్రహామును, పిలవగా వచ్చిన లోతును, అబ్రహాము యొక్క భార్య అయిన శారాయిని నడిపించాలనుకున్నాడు. అందుకని దేవుడు తన వంశాన్ని ఆశీర్వదించలేకపోయాడు. కానీ ఎప్పుడైతే తెరాహు అనే ఆయన దేవునికి పిలుపు లేని వ్యక్తులుగా ఉండి నడిపించాలనుకున్న వాడు లేని సమయమున దేవుడు పిలుపున్న అబ్రహామును పిలుస్తూ అంటున్నాడు, నువ్వు కదా నడిపించాలి, అప్పుడేగా సమస్త వంశములకు ఆశీర్వాదం. అందుకనే నేడు సంఘాల్లో దేవుని చేత సాక్ష్యాన్ని పొందిన పిలుపున్న విశ్వాసులు, పిలుపున్న సేవకులకి అభిషేకం చేసి, వెళ్ళు, పిలుపున్న నీవు పిలుపున్న వ్యక్తులతో దేవుని సువార్త, నీ సాక్ష్యాన్ని పంచుకో, అప్పుడే నువ్వు ఏర్పాటు చేయబడిన వంశంగా మార్చబడతావు. అసలు ఏర్పాటు చేయబడిన వంశానికి ఉన్న ఒక నాలుగు లక్షణాలు లేదా మూడు లక్షణాలు మీ ముందు త్వర త్వరగా చెప్పి ఎక్కువ సమయం నేను తీసుకోకుండా మరి వాక్యాన్ని ముగిస్తాను. చూడండి, అసలు ఏర్పాటు వంశము అన్న వ్యక్తులకున్న మొదటి కేటగిరీ మొదటి పేతురు రాసిన పత్రిక. బైబిల్ ఉన్న వారు ప్రతి ఒక్కరూ మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, మొదటి పేతురు మొదటి అధ్యాయం రెండవ వచనం. ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తం వల్ల ప్రోక్షించబడుటకును ఏర్పరచబడిన వారికి అనగా పొంతు. ఇక మిగతా ఎంత మీరు చదువుకోండి. అక్కడ ఏముందో తెలుసా? ఆత్మ వలన పరిశుద్ధ పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షించబడుటకును ఏర్పరచబడిన వారికి అని రాయబడింది. ఇక్కడ రెండు లక్షణాలు చెప్తున్నాడు. ఒకటి ఆత్మ వలన పరిశుద్ధత, విధేయత. రెండు యేసు రక్తము చేత పాప విమోచన కలిగిన ప్రోత్సాహం లేదా ప్రోక్షింపబడిన అనుభవం. ఈ రెండు ఏ సంఘంలో ఉంటుందో, ఏ విశ్వాసకు ఉంటుందో, ఆత్మచేత విధేయత అంటే ఆత్మకు లోబడే మనసు, ఆత్మకు లోబడే మనసు. దేవుడు దైవ సేవకుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు లోబడుతున్నానయ్యా అని దైవజనులు చెబుతూ ఉండగా దైవ వాక్యానికి, దైవ సేవకులకి లోబడతారు. అనగా పరిశుద్ధాత్మ యొక్క మాటకు లోబడతారు. లోబడిన తమ మాటకు క్రీస్తు యొక్క రక్తము చేత తమ తాము పరిశుద్ధపరచుకోవడానికి కన్నీటి ప్రార్థన చేసి, నేను అయ్యా దైవజనుడు చెప్పిన మాట వాక్యం ప్రకారం నిజమే, మేము అలాగా తప్పు చేస్తాం, అలాగా పొరపాటులో ఉన్నాం, దీన్ని తెలుసుకొని కూడా తొందరపడ్డాం అంటూ ఆత్మ వలన విధేయత, రెండోది దేవుని వాక్యము చేత ప్రోక్షించబడిన పరిశుద్ధత. ఏ విశ్వాసి కలిగి ఉంటాడో ఆ విశ్వాసి ఏర్పరచబడిన వంశము. ఎందుకంటే నేను వివరంగా లోతుగా వెళ్ళడానికి ఇష్టపట్ల, ఒక పది పదిహేను నిమిషాల్లో వాక్యాన్ని చెప్పి త్వర త్వరగా ముగించాలని నేను ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఏర్పరచబడిన వంశము యొక్క లక్షణం ఏంటి అంటే ఆత్మ వలన పరిశుద్ధాత్మలో విధేయత. రెండవది యేసు రక్తము చేత ప్రోక్షింపబడిన, చిలకరింపబడిన అనుభవము. ఇది ఏ విశ్వాస జీవితంలో ఉంటుందో అతడు ఏర్పరచబడిన వంశము, ఏర్పరచబడిన వ్యక్తి అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక రెండోది మనం చూసిన వారమైతే కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఇక్కడ రెండో అనుభవం ఏంటో తెలుసా? పరిశుద్ధులు ప్రియులకు తగినట్లుగా, పరిశుద్ధులు ఎలా ఉంటారో, దేవుని ప్రియులు కలిగిన మనసు ఎలా ఉంటుందో వాటిని ధరించుకున్న అనుభవం కలిగి ఉండాలి. పరిశుద్ధులు కలిగిన అనుభవం కలిగి ఉండాలి. దేవుని ప్రియులు కలిగిన జాలి మనస్సు, దయాళత్వం, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమను లక్షణాలను ప్రియులైన వారు ధరించినట్లుగా మనం కూడా ధరించే లక్షణము, అనుభవము మనం ఉండాలి. ఇది రెండో అనుభవం. ఇక మూడోది మనం గమనించిన వారమైతే అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పదో అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని చదువుకుంటే, ప్రజలందరికీ కాగా దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతుల్లో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానం పుచ్చుకున్న మాకే ఆయన ప్రత్యక్షము కనబడుటకి అనుగ్రహించెను. అన్నపానము పుచ్చుకున్న వారు అంటే ప్రభు బల్లారాధనలో పాలు పొందుతున్న వారు, ఏర్పరచబడిన వారు. అక్కడ ఏమంటున్నాడు చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు అంటే, అనగా ఆయన మృతుల్లో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకున్న మాకే. ఎందుకని అంటే సాక్షులకే. దేవుని సాక్ష్యం ఏంటి? ఆయన శరీరమును అను ప్రభు యొక్క రొట్టిని, ద్రాక్షారసము అని పిలువబడుతున్న ఆయన రక్తాన్ని మనము పునరుద్ధానుడైన ప్రభువారు తిరిగి మళ్ళీ మనల్ని కలుసుకుంటారు అని నిరీక్షణ కలిగిన వారమై పుచ్చుకుంటాం గనక, ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు గనక, ఆ నిరీక్షణ వలన మనం అందరూ గుర్తించాల్సింది ఏంటంటే, ప్రభువు బల్లలో సజీవుడై మృతుల్లో చెందిన ఆయన, అంటే మృతుల్లోకి వెళ్ళిన ఆయన సజీవుడిగా తిరిగి లేచాడని నమ్మి విశ్వసించి ప్రభు బల్లలో పాలు పొందునే వారు ఏర్పరచబడిన వంశమై ఉన్నారు. ఇది మూడో అనుభవం. మొదటిది ఏంటి? దేవుని రక్తంలో కడగబడే పరిశుద్ధత, ఆత్మ వల్ల నడిపింపు కలిగి విధేయతలోనికి రావాలి. రెండవది, పరిశుద్ధులు ప్రియులకు తగినట్లుగా జాలి కలిగిన మనసు వంటి వాటిని ధరించుకోవాలి. మూడవది, ప్రభువు బల్లలో పాలు పొందే సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. ఇక చిట్ట చివరి మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. వారు దేవారాత్రులు సారీ దేవుడు తాను ఏర్పరచుకునిన వారు దేవారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఇక్కడ మనకి అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఒక విధవరాలు యొక్క ఉపమానాన్ని మనం చూస్తాం. ఆ ఉపమానంలో దేవుని చేత ఏర్పరచబడిన వారు దేవారాత్రులు మొర్ర పెడతారు, ప్రార్థన చేస్తారు. ఎవరైతే దేవారాత్రులు ప్రార్థన చేస్తారో వారు దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తులుగా ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారికి దేవుడు బయలుపరిచిన ఈ తైలాభిషేక పండగల్లో మనమందరము దేవుని యొక్క ఏర్పరచబడిన వంశముగా ఉండాలి అంటే ఈ నాలుగు అనుభవాలు మనలోనికి రావాలి. దేవుని రక్తములో కడగబడి పరిశుద్ధాత్మలో పాలు పొందే అనుభవము, ప్రభు బలలో పాలు పొందే కృప, పరిశుద్ధులకు ప్రియులుగా తగినట్లుగా ధరించే జాలి కలిగిన మనస్సు, దేవారాత్రులు దేవుని సన్నిధిలో మొరపెట్టే అనుభవం ఒక ఏర్పాటు చేయబడిన దేవుడు ఎన్నుకున్న వ్యక్తుల ప్రజలకే వస్తుంది తప్ప మరొక రాదు. గనక సంగమా, మనమందరం కూడా ఇట్టి లక్షణాలు కలిగి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనకిచ్చిన ఈ ఆగస్టు మాసములో మనమందరము కూడా తైలాభిషేక పండగ ద్వారా ప్రభువుని ధరించి ఆయన అభిషేకంతో ముందుకు నడిచే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయానికే వందనాలు, అపారమైన నీ కృపకు స్తోత్రాలు. మేము కూడా ఏర్పరచబడిన వంశముగా నీ గుణాతిశయములను ప్రచురించేసే కృపను, ధన్యతను, భాగ్యమును మాకు దయచేయమని అడుగుచూ విశ్వసిస్తున్న ప్రతి వారికి నీ కృప చూపించమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఏర్పరచబడిన వంశముగా దేవుడు మనందరిని ప్రతిష్ఠించి బలపరిచి దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.